Hi friends, welcome to Madhavi Allagadda. మీరు ఎంత ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో చేసేందంటే, వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూస్తుంటే subscribe, like, comment please friends. ఆ తర్వాత ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, వీడియో అర్థమవుతుంది. మొత్తానికి అయితే కన్నా పనికి వెళ్ళే కూలీల కంటే రైతన్నకు చాలా కష్టం తెలుసా. అక్కడ మిలిటరీ అన్నకు ఇక్కడ రైతన్నకు వాళ్ళు బాగుండాలని మనం కోరుకోవాలి. కానీ వాళ్ళు బాగుండకుండా మమ్మల్ని ఏ బాగా చూసుకొని మన దగ్గరికి ఏం రాకుండా అంటుంటారు. రైతన్న బాగుపడాలి, అలాగే మిలిటరీ అన్నళ్ళు కూడా బాగుండాలని. కానీ వాళ్ళు అక్కడ కష్టపడితే మనల్ని బాగా చూసుకుంటున్నారు. కానీ మనం ఏం చేస్తున్నాం, ఇక్కడ మోసాలు కట్టర్లు ఇవన్నీ రైతన్న దగ్గరికి వచ్చేగానా పాపం. ఈరోజు వచ్చేసి ఐదు వందలంట మూట, ఐదు వందలు మూట. అక్కడ ఐదు వందలు అంటే ఏమొచ్చాయి? కూలి మనిషికి వచ్చేసి మూడు వందలు కూలి, కూలి పోంగా మూడు వందలు కూలి పోంగా అన్నకు మిగిలేది రెండు వందలు మూట మీద. పది మూటలు ఐదు మూటలు కోసుకునే రైతన్న ఎలా ఉంటుందో తల బాధ. ఎందుకంటే కన్నా కష్టపడితే వాళ్ళకి తెలుస్తుంది కదా విలువేంటో. అక్కడ మిలిటరీ అన్న ఎంత కష్టపడుతున్నాడు, ఇక్కడ రైతన్న కూడా అంతే కష్టపడుతున్నాడు. మనం అంతా వాళ్ళు బాగుంటే మనం కూడా బాగుంటాం కదా అనుకునే వాళ్ళు చాలా తక్కువైపోయినారు ఇది ఇప్పుడు ప్రపంచంలో అయితే కన్నా చాలా బాధ. ఇప్పుడు వచ్చేసి ఎక్కడ ఎవరు బాగుపడుతున్నారంటే కన్నా రైతన్న అయితే కన్నా మూడు నెలలు నాలుగు నెలలు సపోజ్ ఆరు నెలలు కష్టపడి ఒక్కరోజు తీసుకుపోయి వాళ్ళ చేతిలో పెడతా, వాళ్ళ చేతులలో పెడితే కన్నా ఈ వ్యాపారస్తులు ఏం చేస్తారు, వాళ్ళని అడిగి పంట కోసుకొని వాళ్ళకి అమ్మాలి. వాళ్ళు ఇచ్చిన కాడికి రైతన్న చేతిలో పెట్టాలి. ఈ రైతన్న వాళ్ళు ఇంత ఇచ్చినారని చెప్పేసి కూలీల చేతిలో పెట్టాలి. కూలి మనిషి బాగుపడేది లేదు, రైతన్న బాగుపడే బాగుపడేది లేదు. కానీ మధ్యలో వ్యాపారస్తులు బాగుపడుతున్నారు, వాళ్ళు మాత్రమే బాగుపడేది. ఇప్పుడైతే కన్నా ఎన్ని రోజులు కష్టపడాలి, మందు చల్లాలి, నీళ్ళు కట్టాలి, ఇంకా ఏదన్నా రోగాలు వచ్చే దాంట్లో మందులు కొట్టి మాకులు కొట్టి అంత కష్టపడి చేతికి పంట వచ్చినాక కా వ్యాపారస్తుని అడిగి అమ్మేది మాత్రం నాకు నచ్చలే ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి నచ్చలేదో కామెంట్లలో పెట్టండి. ఏ పంట అయినా కూడా ఒకవేళ ఒక వరి జోలికి వచ్చేగాన వరి కోసి వాన వచ్చి కోసిన తర్వాత వాన వచ్చిందనుకో, దాంట్లోకి పట్టాలు కప్పి నిద్రలు మేలుకొని దాంట్లో కావిలిండి ఇరవై రోజులు నెల పన్న రోడ్డు మీద పోసుకొని అమ్ముకోవాలని. కానీ అమ్మే టయానికి వెయ్యి రూపాయలు ఇచ్చాం, తొమ్మిది వందలు ఇచ్చాం, ఎనిమిది వందలు ఇచ్చామని వ్యాపారస్తులు అడుగుతారు. వాళ్ళకేమి, వాళ్ళు ఇన్ని రోజులు బాగుంటారు. కానీ మూడు నెలలు ఒక టైంలో నాలుగు నెలలు పడుతుంది. మిషన్లు రాక, నీళ్ళు అబ్బక, మందులు సరిగా కొట్టుకోలేక, కొంచెం లేటుగా వచ్చేకన్నా పంట ఆ బాధ ఏదో పండించిన మాకు తెలుసు. ఎందుకంటే ఇప్పుడంటే పొలాలు లేవు, ఏదో పనికి వెళ్ళి పని చేసుకుంటున్నాం అనుకోవచ్చు. ఇంత ముందుకు మేము కూడా పండించి ఇట్లా రేట్లు లేక నష్టపోయి ఇంకా కొంతమంది మందులు తాగి సచ్చి వద్దురా ఈ దేవుడా ఈ పొలాలు ఏదో కూలీ నాలు చేసుకొని బతికే బతికితే బాగుంటుంది అనుకున్న వాళ్ళు ఎందుకు బతకాలా ఈ పంటలన్నీ పండించి అప్పులు చేసి అని అనుకొని మందు తాగిన వాళ్ళు చాలా బాధ. అక్కడ మిలిటరీ అన్న ఎంత బాధ అంటుంటారు. మనము అప్పుడు సంక్రాంతి అప్పుడు వచ్చే చలి కోయ ఉనికి షటర్లు రగ్గులు ఇండ్లలో నుంచి బయటికి రాము. అక్కడ మిలిటరీ అన్నకి అసలు అంత చలి పెడతారంట, గడ్డలు కడతారంట. కానీ నిద్రలు మేలుకొని మన కోసం ఆ చలికి ఓర్చుకొని ఎంకలే గడ్డ కడతాయంట ఫ్రెండ్స్. అంత కష్టపడి మన కోసం కాయలు కాచే వాళ్ళని కొంచెం కూడా గౌరవించారు ఇక్కడళ్ళు. అన్ గౌరవమే లేదు. కానీ వాళ్ళంటే నాకు ప్రాణం. ఎందుకంటే మన దేశాన్ని, మమ్మల్ని, మన పిల్లల్ని వాళ్ళు కంటికి రెప్పలా చూసుకుంటున్నారు కాబట్టి. ఇప్పుడున్న వాళ్ళు చ వాళ్ళని అనుకుంటేనే నాకు పెద్ద గౌరవం. వాళ్ళు ఏమంటారంటే ఉద్యోగం చేస్తున్నారు, డబ్బులు తీసుకుంటున్నారు అంటారు. కానీ వాళ్ళు మన కోసం పిల్లలని, పిల్లలని, తండ్రిని, తల్లిని, అక్క చెల్లెలని, తమ్ముళ్ళని ఇడ్సబెట్టి ఆ జాబు చూసుకొని అప్పసం దానికోసం చదివిన వాళ్ళకి యాక్సెప్ట్ చేయొచ్చు అనమాట. చదివి అంత దూరం పోయి చలికి నిద్ర లేకుండా ఇంకా ఎన్నెన్నో కష్టాలు పడి మన కోసం కంటికి రెప్పలా చూసుకుంటున్నారంటే వాళ్ళకి మనం ఎంత గౌరవం ఇవ్వాలి. అలాగే రైతన్నకు కూడా అంతే గౌరవం ఇవ్వాలి. కానీ మనకి ఏ గౌరవం లేదు. ఇచ్చే రెండు వందలకి మూడు వందలకి అప్పసం ఈ ప్రపంచంలో ఉండేదే. అడుగు అడుగుకు నిమిషం నిమిషానికి సెకండ్ సెకండ్కి డబ్బు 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 పిచ్చి పట్టి చచ్చిపోతున్నారు ఫ్రెండ్స్ మన వాళ్ళు. ప్రేమలు ఆప్యాయతలు ఏవి లేవు మనకి. డబ్బు డబ్బు ఉంటే చాలు. ఎందుకు తల్లిదండ్రులు ఎందుకు, అక్క చెల్లెలు ఎందుకు, ఇవన్నీ వేస్ట్. ఇంత డబ్బు ఉంటే ప్రపంచాన్నే ఏలేచ్చే మనుషులు ఉన్నారు. అప్పట్లో మా పిల్లలప్పుడు ఈ డబ్బు కోసం అడిగే వాళ్ళే లేరు. పనికి వెళ్ళాలంటే కనుక ఒక పూట అన్నం పెడతారా, లేకుంటే చిట్టెడు వడ్లు వేయండి, చిట్టెడు జొన్నలు వేయరి, పనికి వచ్చాము అడిగే అనే రోజులు పోయి ఎంత ఇచ్చావు కూలి, వెయ్యి రెండు వేల, గంట పనికి కూడా ఫ్రెండ్స్ వెయ్యి రెండు వేల అని అడుగుతున్నారు. అట్లయిపోయింది.